హాయ్ అండి, welcome back to Colours of Life. ఈ రోజు వచ్చేసి సికింద్రాబాద్లో ఉన్నటువంటి Sakhi the house of Kanchi Weavesలో అయితే ఉన్నాను. సో చాలాసార్లు పట్టు చీరలు చూపిస్తాను ఇక్కడ నుంచి. లాస్ట్ టైం అయితే మంచి పార్టీ వేర్ డిజైనర్ చీరలు అన్నీ కూడా చూపించేశాను. ఇంకాస్త అంటే ఎలాగో పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఈ సమ్మర్కి తగ్గట్టు మంచిగా ఒక పట్టు లుక్తో ఉండే చీరలు కావాలని చెప్పేసి అని అడిగాను. ప్యూర్ దూపియానాలో చాలా కలెక్షన్ వచ్చింది అని చెప్పారు. సార్ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. హలో అండి.
Hello madam.
Yeah, ఒకసారి మన ఈ ప్యూర్ దూపియానా సి శారీస్ ఎలాంటి ప్రైస్ రేంజ్లో వస్తాయండి ఇట్లా?
ఇవి ఏంటంటే మేడం ప్యూర్ హ్యాండ్లూమ్ దుపియాలన్న ప్రీమియం క్వాలిటీ ఇవి. ఇవి యాక్చువల్లీ ఏంటంటే madam fourteen thousand fifteen thousand ఆ రేంజ్ వైస్ వచ్చే designs just only four thousand four ninety five, three thousand eight ninety five.
అవును, అంత బడ్జెట్ రేంజ్లో వస్తాయి.
Yes madam.
ఆహా,
ఇవి ఏంటంటే గిఫ్ట్ పర్పస్ కానీ స్మాల్ అకేషన్ కానీ అలాంటి వాటికి కూడా ప్రీమియం క్వాలిటీ అండ్ కాస్ట్లీలో వచ్చే వీవింగ్స్ మేడం, బట్ తక్కువలో చేపించాం అలా.
ఓకే, చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఇంకా ఎప్పట్లాగే సఖీలో క్వాంటిటీ కూడా ఇస్తారు, క్వాలిటీ కూడా ఉంటుంది.
ఎస్ మేడం. ఇది చూసారంటే మేడం సేమ్ మీరు వేసుకున్న ఇప్పుడు చూపించిన కాన్సెప్ట్లోనే ఇది one of the different design. ఇది శారీలో కూడా చూసారంటే స్మాల్ బుటా శారీ ఆల్ ఓవర్ ఇచ్చి బార్డర్ వచ్చేసి పైన జస్ట్ స్మాల్ లైన్స్ బార్డర్ ఇస్తాడు. అండ్ కింద వచ్చేసరికి మనకి అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్ట్రైప్స్ బ్లౌజ్ వస్తుంది madam.
Zari lines బ్లౌజ్లో
small lines blouse ఇస్తాడు. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసి four thousand four ninety five madam.
four thousand one ninety five ఉన్నట్టుంది ఇటువైపు.
Sorry four thousand one ninety five.
Four thousand one ninety five, ఇంకా తక్కువే, ఎందుకంటే Already వేసుకున్నప్పుడు ప్రైస్ చూసేసాను నేను, అందుకని.
Yes yes madam.
సేమ్ దీంట్లోనే Red colour
దాంట్లోనే ఇది మంచి రెడ్ మేడం. మంచి రెడ్లో కూడా చూసారు అంటే నాకు the different shade రెడ్లోనే మనకి స్మాల్ బుటాలోనే జస్ట్ కాంట్రాస్ట్ మీనా బుటా వస్తుంది madam. Just light contrast Meena buta వస్తుంది చిన్నగా.
చిన్నగా.
And border self matching madam. ఇవి ఇప్పుడు ఏంటంటే చూపించాను సెల్ఫ్ మ్యాచింగ్స్, దీంట్లో కూడా కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి సెల్ఫ్ బేస్. దాంట్లోనే ఇది one of the different design ఇది.
సార్ ఆ ప్రైస్ రేంజ్ చాలా, అంటే ఇవి టెన్ ప్లస్సే ఉంటాయండి ఖచ్చితంగా.
ఇవన్నీ కూడా madam ten thousand twelve thousand fifteen thousand ఆ రేంజ్లో అయ్యి.
అలాంటివి అవును,
బట్ ఇవేంటంటే మేడం స్టార్టింగ్ క్వాలిటీ ప్యూరే ప్రీమియం సిల్క్.
అదే అదే
అవి ఏంటంటే కాస్ట్లీలో వచ్చేది మనం తక్కువలో చేపించినాయి.
ఇంకా
అది ఈ శారీ చూసారనుకుంటే బార్డర్ వచ్చేసరికి కింద జస్ట్ సాటిన్ బేస్ బార్డర్ వస్తుంది మేడం మనకి, దానిపైన డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
సేమ్ బార్డర్ సేమ్ బార్డర్ పైన వైపు కూడా తీసుకున్నారు ఇట్లా.
ఎస్, ఈ sari price four thousand one ninety five అలా.
ఈ రేంజ్లోనే చాలా డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి ఆ డిజైన్స్ చూద్దామండి. అంటే ఈ సేమ్ ప్రైస్ రేంజ్లో వైన్ కలర్,
మంచి డార్క్ వైన్ షేడ్కి
చూడండి, ఇవన్నీ సెల్ఫే అనుకున్నాం కదా, సెల్ఫ్లోనే బాగా trend ఇప్పుడు.
Two side equal design వస్తుంది madam. Two side equal design వచ్చేసి ఫ్లవర్ బూట అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. అలా బ్లౌజ్ కూడా ఇలా జరీ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది కూడా just four thousand one ninety five madam. Same అదే కేటగిరీలో ఇది డిజైన్ టైప్ డిజైన్ చేంజ్ అవుతుంది మనకి. డిజైన్ కాన్సెప్ట్ అనేది చేంజ్ అవుతుంది డిఫరెంట్గా.
బార్డర్ డిఫరెంట్ తీసు, గ్యాప్ బార్డర్ సేమ్ పైన వైపు కూడా అదే బార్డర్ ఇచ్చారు, గ్యాప్ బార్డర్ డిఫరెంట్ ఉందండి, గ్రాండ్గా ఉంది ఇంకా.
అది స్టైలు అది. ఇవి ఏంటంటే మేడం four thousand one ninety five.
కానీ ప్రైస్ ఏం మారలేదు, same Price.
ఈ శారీస్ ఏంటంటే మనకి పట్టు చీరలు కట్టి కట్టి బోరు కనిపిస్తుంది అన్న కాన్సెప్ట్ కాకుండా వన్ ఆఫ్ the అకేషన్కి ఇలా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
బోర్ అనిపిస్తే
గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి మేడం. బట్ ఇంకోటి కూడా ఏంటంటే ఇవి స్మాల్ వెడ్డింగ్లో కూడా one of the occasion use చేయొచ్చు.
Dark maroon colour same.
maroon, dark maroon షేడ్కి మంచి సిల్వర్ జరీతో మేడం డిఫరెంట్గా. ఇది కూడా సేమ్ సేమ్ ఇదే కాన్సెప్ట్లో ఇది కొద్దిగా ఆల్ ఓవర్ కాన్సెప్ట్ మేడం. మనకు శారీలో కూడా చూసారు అంటే డిఫరెంట్గా శారీలో వచ్చేదానికి సిల్వర్ బుటా మేడం, డిజైన్ వచ్చేసి గోల్డ్ జరీ డిఫరెంట్గా. కింద వచ్చేదానికి అలా కొద్దిగా రిచ్ బార్డర్ వచ్చి పైన వచ్చేదానికి మీడియం బార్డర్ మేడం.
రిచ్గా ఉంది, చాలా గ్రాండ్గా ఉందండి చీర.
చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళులో కూడా చూసారంటే ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేదానికి కంటిన్యూషన్ బ్లౌజ్ వస్తుంది మేడం. సారీ ప్లెయిన్ వచ్చింది, ఎందుకంటే శారీ హెవీ ఉంది కదా మేడం, దాని గురించి ప్లెయిన్ విత్ బార్డర్.
ఓకే ఓకే
ఈ sari price four thousand one ninety five.
Okay దీంట్లోనే కలర్స్ ఉన్నాయనుకుంటా.
దీంట్లో కూడా టూ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇవన్నీ కూడా complete light weight madam, comfortable material, budget రండి.
చూడండి, okay
అది chocolate colour
chocolate colour four thousand one ninety five rupees.
one ninety five ఇవన్నీ.
అండ్ ఈ చీర కూడా అండి, నేను స్టార్టింగ్లో వేసుకున్న ఈ చీర కూడా same price four thousand one ninety ఫైవ్లోనే వచ్చేస్తుంది.
Yes madam.
ఇంకా కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చాయి, అవి కూడా చూద్దామండి.
ఇప్పుడు వరకు ఏంటంటే సెల్ఫ్ బేస్ చూసాం మేడం. ఇవేంటంటే కాంట్రాస్ట్ కాన్సెప్ట్. కాంట్రాస్ట్లో కూడా డిఫరెంట్ షేడ్స్ మేడం ఇవి. అంటే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో మనకి శారీ కూడా చూసారనుకుంటే సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో two type of flower zari వచ్చి అండ్ బార్డర్లో కూడా కాంట్రాస్ట్ బేస్ లైట్ పింక్ షేడ్లో డిఫరెంట్గా.
ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేదానికి కాంట్రాస్ట్లోనే వీవింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం, ఫుల్ జరీ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్టే ఫుల్ ఇచ్చారండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి చెప్పాలి మేడం, మీరే చెప్పాలి ఈ saree price.
చూస్తున్నా అమ్మా, ఇంత తక్కువ.
Yes, only three thousand four ninety five.
నేను కాంట్రాస్ట్ వచ్చింది కదా, ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా.
సఖీలు ఏంటంటే madam best prices, wholesale prices. మనం ఏంటంటే ఇయర్లీ వన్స్ కూడా డిస్కౌంట్ పెట్టమంటే మన నమ్మకం అదే మేడం.
అవును, డిస్కౌంట్ పెట్టాల్సిన అవసరం ఏముందండి ఇంత తక్కువ ప్రైస్లు ఇచ్చినప్పుడు.
అది అది మన ప్రైజెసే బెస్ట్ ఇస్తే అదే బెస్ట్ మనకి.
ఇప్పుడు ఇది సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అని చెప్పి
అలా twenty percent thirty percent
fifty percent ఇచ్చినా ఇక్కడికి అవుతుంది కదా.
yes. అలా కాకుండా మన దగ్గర ఏంటంటే wholesale price madam.
అది
Three sixty five days కూడా డిస్కౌంట్ ఉండదు అంటే అదే నమ్మకం. అలా ఇవన్నీ కూడా four ninety five
three thousand four ninety five అంతే అండి. నేను కాంట్రాస్ట్ వచ్చేసరికి నిజంగానే ప్రైస్ మారుతుంది అని అనుకున్నానండి, అసలు మారింది కాకపోతే తగ్గింది.
ఇవన్నీ మేడం. ఎస్, ఇవన్నీ కూడా ఏంటంటే twelve thousand, thirteen thousand, fourteen thousand ఆ రేంజ్లో అయ్యి, బట్ ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ మేడం.
బాగుంది,
సేమ్ కాస్ట్లీలో వచ్చే డిజైన్స్లే మనం తక్కువలో చేపించాం. అలా ఇది కూడా సేమ్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది madam, plain with border, same price three thousand four ninety five.
చూసారు కదా. okay,
దాంట్లోనే
ఇక్కడ డిజైన్స్ బోలెడ్ అని ఉన్నాయి.
ఇదైతే సింగిల్ డిజైన్ మేడం. అసలు ఈ చీర కొన్న వాళ్ళు, ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు బెస్ట్ మేడం, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే పదిహేను వేలు ఇరవై వేలు పెట్టిన ఈ కాంబినేషన్ దొరకదు మేడం. అది ఎక్సలెంట్ శారీ.
అంటే
చీర రేట్ చెబితేనే మీరు తెలియాలి ఏది ఎదుటి వాళ్ళకి అలా.
పర్పుల్ లావెండర్ అయ్యో అంతేనండి.
ఎందుకంటే శారీలో కూడా చూసారంటే కంటిన్యూషన్ బ్రాడ్ చెక్స్ వచ్చి అండ్ చెక్స్లో కూడా స్మాల్ డిజైన్ మేడం. అలా కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే అంటే light and dark, and blouse కూడా same contrast appearance blouse.
Blouse
Yes, price కూడా ఎక్సలెంట్ ప్రైస్ మేడం, just three thousand eight ninety five.
చాలా తక్కువ, three thousand eight ninety five రేంజ్లో.
అది
చిన్న ఎనిమిది వేలతో పదివేలు అన్నా కూడా అంతే నమ్మేస్తారు అట్లా.
మెటీరియల్ కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. అలా ఇది ఒకటి trending colour, light హ్యాండ్లూమ్ దుప్యానాలోనే Trending shade.
ఇది ఒకటి, ఇది కూడా మంచి trending కలర్ అండి, దుపియానా శారీస్లో trending.
ఇది equal border madam, కాంట్రాస్ట్లోనే just golden zari with meena work వస్తుంది, మిడిల్లో స్మాల్ మీనా వర్క్ అండ్ ఇలా రిచ్ పళ్ళు.
Equal border,
బ్లౌజ్ కూడా చూసారు అంటే ఇలా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
గ్రాండ్గా ఉంటుంది, ఇలా ఉంది కదా.
ఎస్, ఈ price super price three thousand four ninety five.
Cost three thousand four ninety five.
Yes,
నిజంగా ఈ చీరల ప్రైస్ అయితే షాక్ అనిపిస్తుంది. నార్మల్ ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటున్నాయి కదా ఆ ప్రైస్లో.
ఇది ఒకటి కాన్సెప్ట్ మేడం. ఇది ఏంటంటే కాంట్రాస్ట్లోనే కాంబినేషన్ డిఫరెంట్ షేడ్,
చూసారా?
బేస్ కూడా చూసారనుకుంటే మంచి రిచ్ బంచ్ మేడం. బుటా కూడా మంచి రిచ్ బుటాతో శారీ అంతా ఆల్ ఓవర్ కంటిన్యూషన్ వస్తుంది. Starting to ending continuation full buta వస్తుంది. అంటే కొన్ని కొన్ని చీరలు ఏంటంటే మేడం షోల్డర్ వరకు ఫుల్ వచ్చి కుర్చీలు ఏంటంటే గ్యాప్ వస్తుంది.
అవును.
ఈ శారీస్కి ఏంటంటే స్టార్టింగ్ టు ఎండింగ్ ఫుల్ బుటా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తాడు, ప్లెయిన్ విత్ బార్డర్.
ఎట్లా
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి four thousand ninety five.
four thousand ninety five rupees.
Yes,
ఇప్పుడు చూడండి, మంచి రెడ్ కలర్ అండి. రెడ్ అంటే కూడా మంచి కలర్.
మంచి రస్ట్ రస్ట్ రెడ్ మేడం ఇది, rust colour with light pink.
Border combination ఇలా ఉంటుందా అని అంటే ఎక్సలెంట్గా డిజైన్ చేశారు.
అది
ఈక్వల్ బార్డర్తో చాలా గ్రాండ్గా ఉంది.
అది
డిఫరెంట్ కాంబినేషన్. ఇంకా
శారీ కూడా కంటిన్యూషన్ ఫుల్ రిచ్ బంచెస్తో అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మేడం.
ఇదైనా ఎక్కువ కాస్ట్ ఏమో అనుకున్నా, లేదు, four thousand ninety five rupees.
Just four thousand ninety five. అది ఇవే
పట్టు చీరలు కట్టి కట్టి బోర్ అనిపిస్తే లైట్ వెయిట్లో మంచి లుక్ ఉండాలి అనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలండి.
కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ మేడం. మెటీరియల్ ఏంటంటే చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంటుంది అండ్ ప్రీమియం క్వాలిటీ.
మళ్ళీ లుక్ అంతా లుక్ అంతా పట్టు చీర లుక్కే ఉంటుంది కదా
ఎస్ మేడం, పట్టు చీరలకే అండ్ బడ్జెట్ రెండీలో అలా
బడ్జెట్ రేంజ్లో. ఇదొక అంటే ప్యాటర్న్ ప్లస్ కలర్ కాంబినేషన్ కూడా చిన్న బార్డర్తోనే చిన్న బుటాతో ఇచ్చారు.
అలా చిన్న బుటా బేస్ ఇచ్చేసరికి three ninety five.
Four thousand three ninety five రేంజ్లో. నెక్స్ట్ చూడండి.
ఇవన్నీ కూడా ఏంటంటే ప్రైజెస్ మనం చూస్తేనే తెలియాలి మేడం, ఎందుకంటే sari comfortable fabric, rich appearance ఉంటుంది శారీలో కూడా. కంటిన్యూషన్ బుట్ట బార్డర్లో కూడా చూసారా, మంచి లైన్స్ బార్డర్లోనే మిడిల్లో బంచెస్ ఇచ్చేసి శారీ అంతా కూడా స్మాల్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసారు అంటే ఇలా రిచ్ బ్లౌజ్ మేడం, అలా
బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఉంది, రిచ్గా గ్రాండ్గా ఉందండి బ్లౌజ్ కూడా.
గ్రాండ్గా ఉంటుంది బ్లౌజ్.
ప్రైస్ అయితే same four thousand three ninety five.
Three ninety five. ఇవన్నీ కూడా దాంట్లోనే ఇది ఏంటంటే మేడం లైట్ పింక్కి రస్ట్ కలర్ ఇచ్చి బట్ బుటాలో కూడా టూ టైప్ ఆఫ్ జరీ వస్తుంది, silver and gold zari.
ఇందాక మనము
And బార్డర్లో వచ్చేసి రిచ్ గోల్డెన్ జరీతో ఇస్తాడు. Four thousand ninety five.
అంతే, four thousand ninety five rupees.
Yes, ఇది దాంట్లోనే ఇప్పుడు వరకు ఏంటంటే రిచ్ బార్డర్ చూసాం కదా మేడం, ఇది వచ్చేసరికి మనకి ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్.
చూడండి ఎట్లాగా
అది సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో రిచ్ బుటా వచ్చి బార్డర్లో కూడా చూసారంటే open border, ఈక్వల్ బార్డర్.
equal border ఇచ్చారు రెండు వైపులా కూడా.
అది four thousand three ninety five.
Four thousand three ninety five.
ఇప్పుడు దాకేందంటే మేడం హ్యాండ్లూమ్ దూపియానా చూసాము. ఇవి వచ్చేసరికి Pure mushroom silk.
Pure mashru.
Mushroom silk. ఇవి కూడా ఏంటంటే madam eighteen thousand, seventeen thousand, fourteen thousand ఆ రేంజ్లో వచ్చాయి.
అలా
బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే material fine quality and five thousand five ninety five.
Five thousand five ninety one ninety five అండి.
Yes madam.
ఇక్కడ చూడండి, పళ్ళులో ఆ వీవింగ్ స్టైల్ అనేది ఏంటి స్పెషల్ అనేది తెలుస్తుందండి. చూసారా, వీవింగ్లోనే తీసుకున్నారు ఇట్లాగా.
శారీలో కూడా అబ్జర్వ్ చేశారంటే మేడం కంటిన్యూషన్ బుట్ట అండ్ జరీలో కూడా చూసారంటే టూ టైప్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది. అంటే silver and gold finishing shining డిఫరెంట్గా ఉంటుంది చీర.
అదే
సాఫ్ట్ ఉంటుంది material, comfortable fabric.
ప్యూర్ మష్రూ.
And blouse కూడా చూసారు అంటే ఇలా మంచి లైన్స్ బ్లౌజ్లో రిచ్ బ్లౌజ్ వస్తుంది. Five thousand five ninety five. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ డిజైన్స్ వచ్చినాయి మేడం. ఇవేంటంటే వీడియోలో కొన్నే చూపిస్తున్నాను మేడం, అదే స్టోరీకి విజిట్ చేయడం అనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. అలా ఇదిగోండి సేమ్ అదే దాంట్లో ఇదే కాన్సెప్ట్ డిఫరెంట్ బార్డర్ స్టైల్ చూసారా, ఇది ఎక్స్క్లూజివ్గా బార్డర్ కాన్సెప్ట్. బట్ శారీలో కూడా బంచెస్ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్తో వస్తుంది మేడం.
ప్రైస్ మారుతుందండి ఏమన్నా?
అది ప్రైస్ కొద్దిగా చేంజ్ అవ్వచ్చు, బట్ నేను కూడా చూడలేదు price. Same madam, five thousand five ninety five.
Five thousand five ninety five. ఇందులోనే ఇంకో కలర్ ఇందాక మనం చూసాం కదా,
ఇదో colour మంచి green madam, dark green, same price five thousand five ninety five.
same price. Pure mashru, కొంచెం బూటా స్టైల్ చేంజ్ అయ్యి
కొద్ది బుట్టా స్టైలు, ప్రైస్ అయితే సేమ్ మేడం. బుట్టా స్టైలు అండ్ బోర్డర్ స్టైల్ కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయి.
ఎట్లా అండి ఇవి
Five thousand five ninety five. ఇవన్నీ కూడా కంఫర్టబుల్ మెటీరియల్ మేడం, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్. అది చీర అనేది వెయిట్ ఉండదు.
ఎట్లా ఇప్పుడు ఇందులో ఒక కలర్ చూసాం కదండి, ఎట్లా
ఇవన్నీ కూడా five thousand five ninety five madam. Same అదే కాన్సెప్ట్లో ఇప్పుడు ఏంటంటే మనం five thousand five ninety five చూసాం కదా మేడం, ఇవి వచ్చేదానికి సేమ్ సెల్ఫ్ బేసే four thousand one ninety five.
Four thousand one ninety five. Bottle green, అది కూడా కల్నేతలో షేడ్ ఉంది,
కల్నేత ధూప్ చాప్ షేడ్ వచ్చేసి మేడం, టూ టైప్ ఆఫ్.
బాగుంది.
బట్ ఇదేంటంటే కొద్దిగా ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది మేడం, అది కొద్ది ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది.
తక్కువే అన్నారు కదా ఇందాక.
Four thousand one ninety five.
Four thousand one ninety five.
Yes madam, four thousand one ninety five.
దీంట్లోనే కలర్స్ ఉన్నాయండి కొన్ని, ఒకసారి చూడొచ్చు.
But quality premium madam. కొద్దిగా ఏంటంటే ఇందాక చూసిన ఫినిషింగ్కి దీనికి కొద్దిగా తేడా వస్తుంది, కొద్దిగా తేడా ఉంటుంది అంతే.
ఆ క్లాత్ అది కొంచెం తేడా ఉంది.
చూసారా మేడం, మంచి వీవింగే.
ఇదంతా వీవింగ్లో
మనకి డిజైన్ కాన్సెప్ట్ కూడా చూస్తే డిఫరెంట్గా ఎలిఫెంట్స్ అండ్ డీర్స్, డి జింకలా మేడం, జింకలు అది డిఫరెంట్గా.
ఇక్కడ ఏనుగులు, జింకలు, జింకలు. సేమేనా అండి cost?
Same madam, same price.
Four thousand one ninety five.
Blouse కూడా చూసారు అంటే ఇలా complete rich Banaras blouse all over కాన్సెప్ట్తో చాలా అంటే చాలా.
బాగుందో చూసారా బ్లౌజ్?
ఇలాంటి బ్లౌజెస్ అదర్ శారీస్ మీద కూడా మ్యాచింగ్ చేసుకొని డిఫరెంట్గా వేసుకోవచ్చు.
చాలా బాగుంది, మ్యాచ్ అవుతాయి.
ఎందుకంటే సెల్ఫ్ మ్యాచింగ్ ఇచ్చాడు కదా మేడం, సేమ్ సింగిల్ కలర్ ఇచ్చాడు కాబట్టి అదర్ శారీస్ మీదకైనా మ్యాచ్ అవుతుంది.
అవును, Four thousand one ninety ఫైవ్లోనే ఎంత బాగుందో అండి.
Four thousand one ninety five.
అలాగే ఇది ఫస్ట్ చూసాం మనం ఈ డిజైన్లో.
దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ మేడం.
ఇందులో ఒకసారి బ్లౌజ్ చూద్దామండి. దీంట్లో ఎట్లా ఇచ్చారో ఈ డిజైన్లో, దాంట్లో కూడా రిచ్గా ఇచ్చారు.
దీంట్లో కూడా చూస్తారు రిచ్ బ్లౌజ్.
ఫస్ట్ ఈ ప్యాటర్న్లో బ్లౌజ్ చూడలేదు మనం.
చూడలేదు మేడం ఈ ప్లాట్లో. సేమ్ ఇది కూడా రిచ్ బ్లౌజ్. ఇది ఒకటి సేమ్ అదే కాన్సెప్ట్లో ఇది ఒకటి చూడండి, మన కాస్ట్లీ బనారస్లో వచ్చే వీవింగ్.
ఆల్ ఓవర్
అసలుకి శారీ చూసారంటే డిఫరెంట్గా మంచి పేస్టల్ టోన్లోనే శారీ అంతా all over Banaras weaving madam, light weight.
ఎంత బాగుందో కలర్, చాలా బాగుంది, ఇది డిఫరెంట్. ఇంకా
ప్రైస్ వచ్చి four thousand five ninety five.
four thousand five ninety five
ఈ శారీ ఎందుకంటే ఆల్ ఓవర్ ఇచ్చాడు కదా మేడం, దాని గురించి బ్లౌజ్ వచ్చేదానికి ప్లెయిన్ అండ్ బార్డర్ అలా.
plain ఇచ్చి. ఓకే,
ఇది ఒక శారీ మంచి టమోటా షేడ్. మన పళ్ళులో అబ్జర్వ్ చేయండి,
చూసారా ఆ వీవింగ్,
వీవింగ్ కాన్సెప్ట్ టెక్నిక్ కూడా ఎక్స్క్లూజివ్ మేడం, డిఫరెంట్గా. అండ్ బాడీలో కూడా మంచి మంచి ఆల్ ఓవర్ లీవ్స్తోనే బార్డర్ కాన్సెప్ట్ కూడా వచ్చేదానికి మనకి డిఫరెంట్గా స్కాలప్ కాన్సెప్ట్ వస్తుంది బార్డరు.
లీఫ్ డిజైన్ అదే
శారీలో కూడా చూసారు అనుకుంటే madam, all over base rich weaving.
ఇలా చూడొచ్చు, బాగుంది, లైట్ వెయిట్ ఉంది బాగా.
ఇవన్నీ కూడా ఏంటంటే madam five thousand five ninety five price అది.
Five thousand five ninety five రేంజ్లో వచ్చేస్తుందండి చీర.
బ్లౌజ్ కూడా చూసారు అనుకుంటే ఇలా మంచి రిచ్ లైన్స్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది బడ్జెట్ రెండీలో.
ఓకే, సో ఇది అంటే మనకి ప్యూర్ దుపియానాలో చూపించారు, ప్యూర్ మష్రూలో కూడా మంచి వెరైటీస్ వచ్చాయండి. చెప్పాను కదా ఎప్పుడు పట్టు చీరలోనే డిజైన్స్ కావాలి అవేవి అని అనుకుంటాము, కానీ ఇట్లాంటి వెరైటీస్ మంచి బడ్జెట్లో వచ్చేస్తే ఇంకా కొనకుండా ఎలా ఉంటాను చెప్పండి. కొన్ని మాత్రమే షేర్ చేశాను, ఇంకా చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ప్రజెంట్ సికింద్రాబాద్ నుంచి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో మీరు తెలుసు కదా, కూకట్పల్లిలో బ్రాంచ్ ఉంటుంది, ఏఎస్ రావు నగర్లో కూడా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు.
అండ్ ఏఎస్ నగర్లో కూడా ఉంది మేడం.
ఏ చీర అయినా కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.